Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయిన తర్వాత తన సీఎం పదవికి రాజీనామా చేయకుండా జైలు నుంచే రూల్ చేస్తా అని చెప్పడం చూస్తున్నాం. అయితే ఇప్పుడు దీని పట్ల ఈడీ సీరియస్ అయినట్టు తెలుస్తుంది సార్. మరి ఈడీ ఫర్దర్గా ఏం చేయొచ్చు అంటారు? మరి కేజ్రీవాల్ గారి పదవి ఉంటుందా, ఊడిపోతుందా సార్?
మామూలుగా ఇప్పటి వరకు సీఎంలుగా ఉన్నప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా రిజైన్ చేసేసి వెళ్ళినారు. మొన్ననే మనం హేమంత్ సోరెన్ చూసాము, అతన్ని తీసుకెళ్లారు రాజ్భవన్కి తీసుకెళ్ళి ఈడీ అక్కడ రిజైన్ చేసి వేరే వాళ్ళు తన ప్లేస్లో నియమించినాక ఆయన వెళ్ళారు. ఆ ప్రొవిజన్ ఉంది. అయితే కేజ్రీవాల్ అలా చేయట్లేదు. మేబీ కేజ్రీవాల్ ముందు నుంచి కూడా మనం చూస్తే దాదాపు తొమ్మిది సార్లు ఆయనకు ఈడీ నోటీసులు ఇచ్చినా కూడా ఆయన ఈడీ విచారణకు వెళ్ళలేదు. సో దాని తర్వాత కోర్టు రెండుసార్లు చెప్పినా కూడా కోర్టుకు కూడా వెళ్ళలేదు. చివరికి మీ ఆదేశాలను రద్దు చేయండి అని కూడా కోర్టుకు చెప్పాడు. ఒక రకంగా ఏంటంటే ఆయన ధిక్కరించదలుచుకున్నాడు, బీజేపీని బీజేపీతో పోరాడదలుచుకున్నాడు, కానీ తల వంచి లొంగిపోదలుచుకోలేదు. సో దానికి ఒక కారణం ఏంటంటే కేజ్రీవాల్కి కూడా ఒక ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. సా టెంపరీగా ఆయనకి ఇబ్బంది కలగచ్చు, ఎలక్షన్లో దీనివల్ల బీజేపీకి కొంత మేలు జరగచ్చు. కానీ కేజ్రీవాల్ ఇది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కేజ్రీవాల్ పరువు ప్రతిష్టలన్నీ పెరుగుతాయి. మోడీని ధిక్కరిస్తున్న ఏకైక నాయకుడిగా ఆయన ముందుకు వస్తాడు. సో ఇప్పుడు మనకేంటంటే అసలు కేజ్రీవాల్ని బీజేపీ ఎందుకు ఇప్పుడు అరెస్ట్ చేసింది? కుంభకోణం అనేది ఒక కారణం మాత్రమే. కుంభకోణం చేసినాడా లేదని నేను మాట్లాడట్లా, చేసి ఉండొచ్చు లేదా అది వేరే విషయం. ఎందుకంటే కుంభకోణాలు అనేక చేసిన వాళ్ళందరూ కూడా బీజేపీలో ఉన్నారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర మాజీ సీఎం అశోక్ చవాన్, ఆయన ఆదర్శ కుంభకోణంలో ఉన్నాడు. ఆయన కానీ బీజేపీ ఎన్డీలో బీజేపీలో చేరకపోయింటే బీజేపీలో చేరగానే ఆయనకి రాజ్యసభ ఇచ్చారు. ఇప్పుడు కేజ్రీవాల్ కూడా ఎన్డీఏలో చేరుంటే ఇది అరెస్ట్ అవుతుందా? అందరూ చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు, కేజ్రీవాల్ కానీ ఎన్డీఏలో చేరితే అరెస్ట్ అయ్యే ఛాన్సే లేదు. కాబట్టి ఏంటంటే క్లియర్గా కుంభకోణాలు చేశారా లేదా పక్కన పెడితే కుంభకోణాలు చేసే వాళ్ళందరి మీద బీజేపీ కేసులు పెట్టట్లేదు, తనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద మాత్రమే పెడుతుంది అనేది కూడా అందరికీ తెలుసు, అదేమీ రహస్యం కాదు. సో దీన్ని కేజ్రీవాల్ ఏం చేయదలుచుకున్నాడు అంటే ధిక్కరించదలుచుకున్నాడు. అందుకని ఆయన నన్ను మీరు బర్తరఫ్ చేయండి, నన్ను మీరు మీ ఒక ఎమర్జెన్సీ ఇది ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగించుకొని రాష్ట్రపతి పాలన పెట్టండి అన్న, అంతేగా నేను రిజైన్ చేసి నేను ఫాలో గాను అన్న దీంట్లో ఆయన అడమెంట్గా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఎందుకంటే కేజ్రీవాల్ ఏమి ఊరికే వచ్చేయలేదు, తను కూడా యాంటీ కరప్షన్ మూమెంట్ నుంచి వచ్చాడు. అన్నా హజారే ఈయన ఇంకొంతమంది ప్రశాంత్ భూషణ్ కావచ్చు, యోగేంద్ర యాదవ్ కావచ్చు, ఇలాగ కొంతమంది కలిసి స్టార్ట్ చేశారు కాంగ్రెస్ యూపీఏ పీరియడ్లో. సో ఆ తర్వాత అన్నా హజారే ఏమో రాజకీయాలు వద్దంటే కేజ్రీవాల్ ఏమో లేదు, దీన్ని నెక్స్ట్ లెవెల్కి మనం తీసుకోవాలి ఈ ఉద్యమాన్ని అని చెప్పి అప్పట్లో లోక్పాల్ బిల్ కోసం ఆ ఉద్యమం జరిగింది. దాని తర్వాత ఇతను ఏం చేశాడంటే ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టి ఒక కామన్ మ్యాన్కి సింబల్గా నిలబడి తన దాన్ని తన పెర్సోనాని తన సిమ్ దీన్ని ఫాలోఅప్ని విపరీతంగా పెంచుకుంటూ ఒక సిస్టమేటిక్గా అతను వచ్చాడు. అంటే అవినీతి మీద ప్రజల్లో ఉన్న యాంటీ సెంటిమెంట్ దాన్ని ఇతను బలంగా ఉపయోగించుకొని తను ఒక కొత్త పరిపాలన, కరప్షన్ లేని ఒక కొత్త పరిపాలన ఇస్తాను, కామన్ మ్యాన్కి దగ్గరగా ఉండే పరిపాలన ఇస్తానని చెప్పి అనేక రకాల వినూత్నమైన కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిన వ్యక్తి అనమాట. కాబట్టి ఆయన ఏంటంటే ఒక ఢిల్లీకి మాత్రమే పరిమితం అంటే కూడా బీజేపీ అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి ఉండదు. అతను ఏంటంటే పంజాబ్లో గవర్నమెంట్ ఫామ్ చేయగలిగాడు, గుజరాత్లో ఫోర్టీన్ పర్సెంట్ ఓట్లు తెచ్చుకోగలిగాడు, గోవాలో వెళ్ళగలిగాడు. ఇలాగా నార్త్ ఇండియాలో మెల్ల కాంగ్రెస్ స్థానాన్ని మెల్లమెల్లగా ఇతను ఆక్యుపై చేస్తున్నాడు. రెండోది బీజేపీకి ఇతనితో ఇబ్బంది ఏంటంటే ఇతని మీద ఇప్పటి వరకు అవినీతికి సంబంధించిన మరకలు లేవు, మిస్టర్ క్లీన్ ఇమేజ్ ఉంది. అట్లాగే గవర్నెన్స్లో కావచ్చు, తర్వాత ప్రజలకు సంక్షేమం కలిగించడంలో కావచ్చు అతను మంచి పేరు తెచ్చుకోగలిగాడు. అందుకనే డెబ్బైలో అరవై రెండు సీట్లు అతను తెచ్చుకున్నాడు, అంత బంపర్ మెజార్టీ వచ్చింది. సో అందుకని ఇతన్ని దెబ్బ కొట్టాలంటే ఇతనికి అవినీతి మరక అంటించాలి, ఇతన్ని కూడా అవినీతి పరుడు అని చెప్పాలి అనేది బీజేపీకి ఉన్న ఒక ప్లాన్. దీన్ని ధిక్కరించడం ద్వారా నేను అవినీతి చేయలేదు, నేను ప్రజల కోసమే ఉన్నాను, జైలుకి వెళ్ళినా కూడా నేను ప్రజల కోసమే ఉంటాను అన్న ఒక నెరేటివ్ని కేజ్రీవాల్ బలంగా జనంలోకి తీసుకెళ్ళదలుచుకున్నాడు. సో దీ దానివల్ల ఏమైందంటే నిన్న అతను ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈడీ కస్టడీలో ఉంటాడు. సో ఈడీ కస్టడీలో ఉన్నా కూడా నేను సీఎంఏ, ఎందుకంటే టెక్నికల్గా చూసుకున్నప్పుడు ఆయన చెప్పింది కరెక్టే. ఏ రాజ్యాంగంలో ఎక్కడా కూడా అరెస్ట్ అయినాక ఆయన సీఎం పదవి నుంచి దిగిపోవాలని లేదు. ఎందుకు లేదంటే ఆయనకి శిక్ష పడాలి, రెండేళ్ళు శిక్ష పడితే కానీ అనర్హుడిగా ప్రకటించలేరు రాజకీయాల్లో పోటీ చేయడానికి.
ఓకే.
ఆయనకి శిక్ష పడలే, కన్విక్ట్ కాదు ఆయన, ఓన్లీ అతను నేరము ఆపాదించబడినవాడే. ఇప్పటికి కూడా అతను పా అతను ఈ కరప్షన్లో ఉన్నట్టు ఏ రకమైన ఆధారాలు లేవు, ఓన్లీ వాంగ్మూలాలు మాత్రం ఉన్నాయి ఈడీ దగ్గర. ఆ వాంగ్మూలాలు కూడా కొట్టి చాలామందిని వాంగ్మూలాలు తీసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే మొన్న శరత్చంద్రారెడ్డి మన అరబిందో ఫార్మా ఆయన ఈడీ అరెస్ట్ చేసినప్పుడు ఐదు కోట్లు ఫండ్ ఇచ్చినట్టుగాను, అప్రూవర్గా మారినాక ముప్పై కోట్లు ఫండ్ ఇచ్చినట్టుగాను ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్లో కూడా బయటపడింది. అంటే క్లియర్గా బీజేపీ కొంతమందిని రకరకాల రూపాల్లో ప్రెజర్ చేసి వాళ్ళని అప్రూవర్గా మార్చుకొని ఆ అప్రూవర్ల వాంగ్మూలాలను బేస్ చేసుకొని కవితను గాను కేజ్రీవాల్ని కానీ అరెస్ట్ చేసింది. అంతేగాని ఏ రకమైన ఆధారాలు ఇప్పటివరకు చూపించలేదు. నిన్న కపిల్ సిబాల్ కూడా సుప్రీంకోర్టులో ఈ వాదనే చేశాడు. ఏ రకమైన ఆధారాలు వాళ్ళ దగ్గర లేదు, మనీ ట్రైల్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు చంద్రబాబు విషయంలో కూడా అందరూ ఏమి ఆర్గ్యూ చేశారు, మనీ ట్రైల్ లేదు. మాట్లాడితే లోకేష్ ఏమంటాడు, డబ్బులు ఎక్కడ కను ఎక్కడ ఉన్నాయి డబ్బులు, డబ్బులు తినేశాడు అని చెప్తున్నారు, ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయి అని అడుగుతున్నారు. సేమ్ ఇదే దీంట్లో కూడా ఏమి లేదు, వాంగ్మూలాలు బేస్ చేసుకొని అరెస్టులు తప్ప ఇంకేమీ లేదు. సో అందుకని కేజ్రీవాల్ ఏంటంటే దీన్ని దీన్ని ఎదుర్కోవడం ద్వారా తనకు ఒక ఇమేజ్ క్రియేషన్ అనేది స్టార్ట్ అయింది. సో నిన్న ఏం చేశాడంటే జైల్లో నుంచే అక్కడ నీటిపారుదల శాఖ మంత్రి అతీషి మర్లేని ఆమెకి ఒక నోటు పంపించాడు. ఆ నోట్లో ఏముందంటే, ఇప్పుడు ఎండాకాలం మొదలైంది, ఢిల్లీలో నీటి ఎద్దడి ఉంది, అట్లాగే సీవేజ్ పారిశుద్ధ కార్యక్రమాలు చేయాల్సి ఉంది, అందుకని మీరు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, సీఎం నేను బయట లేదు కాబట్టి ఆగిపోకూడదు, మీరు వాటర్ ట్యాంకర్స్ తీసుకొని నీళ్లు సరఫరా చేయండి జనాలకి, అట్లాగే పారి సీవేజ్ అంతా కూడా క్లీనింగ్ ఆ కార్యక్రమాలు కంటిన్యూ చేయండి, నేను జైల్లో ఉన్నప్పటికీ నేను దేశం కోసమే పనిచేస్తాను, నా ప్రజల కోసమే పనిచేస్తాను, అట్లాగే ఇది ప్రపంచవ్యాప్తంగా దేశ విచ్ఛిన్నకర శక్తులు విజృంభిస్తున్నాయి, దానికి వ్యతిరేకంగా మనం పోరాడాలి అనే పిలుపు కూడా ఇచ్చాడు. అంటే బీజేపీని బీజేపీ భాషలోనే ఎదుర్కొనే వాళ్ళల్లో కేజ్రీవాల్ ముందుంటాడు. కేజ్రీవాల్ బీజేపీ భాష మాట్లాడతాడు, హిందుత్వ భాష మాట్లాడతాడు. చాలామంది బీజేపీకి బీ టీమ్ అని కూడా అంటారు ఆయన హిందుత్వ విషయంలో. ఆయన ఆ విషయంలో కూడా స్ట్రాంగ్గా బీజేపీకి పోటీ ఇస్తున్నాడు మోడీకి. అట్లాగే పర్సనల్గా కల్ట్ని పెంచుకోవడం, అంటే మోడీ ఎలాగైతే తన చుట్టూ ఒక కల్ట్ని అంటే బ్రాండ్ని, మోడీ బ్రాండ్ అనేది ఎట్లా పెంచుకుంటూ వస్తున్నాడు ఈ పదేళ్ళుగా, కేజ్రీవాల్ కూడా ఒక రకమైన ఆయన చుట్టూ ఉన్న బ్రాండ్ని పెంచుకుంటూ వస్తున్నాడు. అది కూడా మోడీకి ఇబ్బంది. మోడీకి ఇంకెవరు ఈక్వల్గా లేరు దేశంలో. ఒక బ్రాండ్ అనేది రాహుల్ గాంధీకి కూడా ఇంత బ్రాండ్ లేదు. ఆయనకి అవినీతి మరకలు ఉన్నాయి, ఆయన ఫ్యామిలీ పరివార ఇది ఉంది, భ్రష్టాచారాన్ని చెప్పగలిగిన పరిస్థితి ఉంది. కేజ్రీవాల్కి అది లేదు. వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరు రాజకీయాలు లేదు, రాజకీయాల్లో లేదు. వీళ్ళిద్దరు కూడా ఆయన ఆయన భార్య ఇద్దరు కూడా సివిల్ సర్వెంట్సే, కానీ ఆమె రాజకీయాల్లో జోక్యం చేసుకోవట్లేదు. కాబట్టి ఈ కాంటెక్స్ట్లో కేజ్రీవాల్కి అన్ని రకాలుగా మిస్టర్ క్లీన్ ఇమేజ్ ఉంది. కాకపోతే ఆయన మీద కొన్ని విమర్శలు ఉన్నాయి. ఆయన పని విధానం ఒంటెత్తి పోగొడుతుంటుందని, అహంకార ధోరణి ఉందని, టీం వర్క్ చేయడని, ఇలాగా రకరకాలు ఉన్నాయి. కానీ ఆయన మీద అవినీతి మరక లేదు, అట్లాగే పరివార భ్రష్టాచారం అనే కాన్సెప్ట్ లేదు. రెండోది, ఆయన మెల్లమెల్లగా దేశంలో విస్తరిస్తున్నాడు, మోడీకి బ్రాండింగ్ విషయంలో కూడా పోటీ అవుతున్నాడు. వీటన్నిటి కారణాల రీత్యా ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన మీద మరకలేసి ఆయన్ని ప్రతిపక్ష ప్రతిపక్షంలో యాక్టివ్గా లేకుండా చూసుకోవడం అనేది మోడీ ఇది. కొంతమంది ఏం చెప్తున్నారంటే మోడీకి కూడా భయం ఉంది ఈసారి, అందుకనే ఇంత ఎక్స్ట్రీమ్గా వెళ్తున్నాడు. పైకి నాలుగు వందలు అని చెప్తున్నా యాంటీ ఇన్కంబెన్సీ బలంగానే ఉంది, ముఖ్యంగా నిరుద్యోగం పెద్ద ఎత్తున దేశంలో ఉంది, ఇంటర్నల్ సెక్యూరిటీని కంటైన్ చేయలేకపోయారు. మణిపూర్ లాంటి చోట్ల బీభత్సంగా వన్ మంత్ పాటు అక్కడ భయంకరమైన శాంతి భద్రతలతో విఘాతం జరిగిన, రేపులు జరిగిన ఏమీ చేయలేని ఒక పరిస్థితిలో ఉండిపోయాడు మోడీ. కనీసం నోరు తెరిచి దాని మీద మాట్లాడలేదు. ఇప్పుడు ఇటువంటి అనేక అననుకూలతలు కూడా మోడీకి ఉన్నాయి. దాని నుంచి కొంత భయం కూడా ఉంది. అందుకనే ప్రతిపక్షాల మీద ఎన్నికల ముందు ఇటు హేమంత్ సోరెన్ అరెస్ట్ చేయడం కానీ, ఇటు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం కానీ, ఇక్కడ కవితను అరెస్ట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా మోడీ భయాన్ని సూచిస్తున్నాయనేది కూడా కొంతమంది విశ్లేషిస్తున్నారు. ఏదేమైనా కేజ్రీవాల్ ఏం జరుగుతుందో చూడాలి. నాకు తెలిసి ఇది కంటిన్యూ అయితే లెఫ్టినెంట్ గవర్నర్ కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసే అవకాశం ఉంది. రాష్ట్రపతి పాలన కూడా విధించే అవకాశం ఉంది. ఎందుకంటే జైలు నుంచి చేయడం ప్రాక్టికల్గా కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే ఆ ఫైల్ సంతకాలు చేయాలన్నా లేకపోతే సమావేశాలు వేయాలన్నా ఇవన్నీ కాదు. అదేదన్నా సుప్రీంకోర్టు ప్రత్యేక అనుమతి ఇచ్చి జైల్లో ఇటువంటి అనుమతిస్తుందా అనేది డౌట్. ఎందుకంటే జైల్లో ఏంటంటే అటువంటి ప్రొవిజన్స్ జైలు మాన్యువల్లో లేవు. కాబట్టి ఆయన్ని హౌస్ అరెస్ట్ అన్నా చేయాలి, ప్రత్యేకమైన ఇల్లు ఏర్పాటు చేసి దాంట్లో చేయాలి. ఒకవేళ చేస్తే జ్యుడిషియల్ కస్టడీ అయితే, ఇప్పటివరకు జ్యుడిషియల్ కస్టడీ కాలేదు, ఓన్లీ ఇదే ఉంది. ఈడీ అయితే ఈయన మీద కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. కోర్టు ఏమైనా ఆగ్రహిస్తుందా ఈయన మీద అన్న ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఏం జరుగుతుందనేది చూడాలి.
Okay sir, thank you so much sir.